అందరికీ నమస్కారం. ఈరోజు నేను కేఏ పాల్ గారి ప్రెస్ మీట్ చూశాను. వాస్తవంగా స్పందించకూడదనుకున్నా. నవతరం పార్టీ అనేది ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయాలు చేయటం అనేది మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నవతరం పార్టీ మద్దతు ఇచ్చింది ఎన్నికల సమయంలో. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అభివృద్ధికి సంబంధించి కూటమి ప్రభుత్వం దూసుకొని వెళ్తూ ఉంది. ప్రజా సంక్షేమ పాలన అందించడంలో కూటమి ప్రభుత్వం దూసుకొని వెళ్తూ ఉంది. అయితే ఇదంతా చూసి ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, ఆయన చివరికి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితికి దిగజారి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి కేఏ పాల్ తోటి ప్రెస్ మీట్ పెట్టించి తన సాక్షిలో కేఏ పాల్ ప్రెస్ మీట్నే పెట్టుకునే స్థితికి దిగజారిపోవటం అనేది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి సందర్భం ఈ రాష్ట్ర రాజకీయాల్లో. చాలా అసభ్యకరంగా యువ మంత్రి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజా సంక్షేమంలో ముందుకెళ్తా ఉన్నటువంటి లోకేష్ ఆయన్ని చాలా అసభ్యకరంగా కేఏ పాల్ తోటి బూతులు తిట్టిస్తూ ఉండటం అనేది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రిని సాక్షాత్తు, అట్లానే సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని, అట్లానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళని కేఏ పాల్ తోటి బూతులు తిట్టించి పైశాచిక ఆనందం పొందేటువంటి ఒక కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేయటం అనేది నిజంగా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇంత దిగజారుడు రాజకీయాలు, ఇంత దిగజారుడుతనం, మరి మీకు గతంలో కూడా మీరు ఇట్లాంటి పనులు చేసినందువల్లే మీకు అధికారం పోయింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అర్థం చేసుకోవాలి. కేఏ పాల్ మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి. మీరు 175కు 175 సీట్లు కొట్టేస్తాం, వచ్చేస్తాయి అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. మీరు కూడా ఒక రకంగా కేఏ పాల్ స్థితిలోనే ఉన్నారని చెప్పి నేను అప్పుడు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నా, కేఏ పాల్ తోటి మీరు రాజకీయం చేయటం అంటే కుక్కతోక పట్టుకొని సముద్రం ఈదినట్టే. కేఏ పాల్ లాంటి మతిస్థిమితం లేనటువంటి వ్యక్తులతోటి ప్రెస్ మీట్లు పెట్టించుకొని మరి అధికార పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని తిట్టించే ప్రయత్నం చేయటం మీ అపరిపక్వత, మీ అవగాహన లేనటువంటి రాజకీయ పరిస్థితికి అద్దం పడతా ఉందనేటువంటి విషయాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. కేఏ పాల్ మాటల్ని ఎవరు సీరియస్గా పట్టించుకోరు, ఎందుకంటే ఆయన పిచ్చోడు. ఆయన్ని సినిమాలో కమెడియన్స్ చేసేటువంటి కామెడీని ఎంత ఎంజాయ్ చేస్తారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో ఓటర్లు కానీ, ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, నేతలు కానీ అందరూ కూడా కేఏ పాల్ కామెడీని ఆ విధంగా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి మీకు కూడా తెలుసు ఆ విషయం. మరీ మీరు ఈ స్థాయికి, ఇంత అట్టడుగు స్థాయికి కేఏ పాల్తో ప్రెస్ మీట్లు పెట్టించుకునే స్థాయికి దిగజారిపోతారనేటువంటి భావనే చాలా బాధ కలుగుతూ ఉందనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఇంక నుంచైనా ఇలాంటి కుక్కతోక పట్టుకొని సముద్రం ఇదేటువంటి కార్యక్రమం పెట్టుకోవద్దని చెప్పి గౌరవంగా నవతరం పార్టీ వైపు నుంచి రావు సుబ్రహ్మణ్యం మీకు సలహా ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలని చెప్పి ఈ